హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎగ్ సేమియా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉండే ఈ ఎగ్ సేమియా అంటే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. నూడిల్స్ లాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఎగ్ సేమియా ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పుతో ఐదు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ ఇలా మరిగేటప్పుడు ఇందులోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు సేమియా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఉడకనివ్వాలి. సేమియా ఉడికేటప్పుడు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. సేమియా ఉడికిందో లేదో చూసుకోవడానికి ఒక పలుకు తీసుకుని చూసుకోవాలి. ఇది మెత్తగా ఉడికినట్లయితే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇక్కడ చూపించిన విధంగా ఒక జాలీ గిన్నె పెట్టుకోవాలి. ఇందులోకి మనం ఉడికించిన సేమియాని వేసుకోవాలి. సేమియా అంతా ఇందులో వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకోవాలి. మామూలు వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక ఉల్లిపాయను ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలను ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక క్యారెట్ ఇలా సన్నగా తురుముకొని వేసుకుని క్యారెట్ కూడా బాగా వేయించుకోవాలి. క్యారెట్ కూడా బాగా వేయించుకున్నాక ఇందులోకి మూడు టమాటాలు ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకుని ఈ టమాటాలు బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి.
టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి నాలుగు కోడిగుడ్లను ఇలా పగలగొట్టుకుని వేసుకోవాలి. ఇలా కోడిగుడ్లను వేసుకున్నాక రెండు మూడు నిమిషాల వరకు కలపకుండా ఉండాలి. రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత ఒకసారి గరిటెతో ఇలా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలపకూడదు. ఒకసారి ఇలా కలుపుకున్నాక కొద్దిసేపు వేయించుకుని మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్డును బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్నాక ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్నర సాల్టు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకొని ఈ మసాలాలు ఈ ఎగ్గుకి బాగా పట్టేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్నాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకొని పెట్టుకున్న సేమియాను వేసుకోవాలి. సేమియా మొత్తం వేసుకున్నాక ఇది బాగా కలిసేంత వరకు ఇలా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఎగ్ సేమియా రెడీ. ఈ ఎగ్ సేమియా అంటే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. నూడిల్స్ లాగే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్ లాగైనా తినడానికి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్.